జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. భూమిని ఆకాశముని కలగజేసిన సృష్టికర్తన దేవుని బోధ, యేసు క్రీస్తు దేవుని బోధ విందామా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని మాటలు, దేవునికి మహిమ కలుగుగాక. మత్తయి సువార్త 9వ అధ్యాయము 24 వచనం, మీకా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనం, మత్తయి సువార్త 8వ అధ్యాయం 20 వచనం, యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనం, కీర్తనలు 90 కీర్తన 1, 2 వచనాలు. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని మాటలు ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం, లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి 2వ అధ్యాయము 14 వచనం. ఇవన్నీ కూడా భూమి మీద ఉన్న మనుషులు స్పష్టంగా చదవండి, బాగా చదవండి, ఆలోచించండి. భూలోకంలో మనుషులందరూ కూడా బతుకున్న వారు మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఘనపరచండి. దేవునికి మహిమ కలిగిన గాక. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని మాటలు మత్తయి సువార్త 9వ అధ్యాయము 24 వచనం, మీకా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం, మత్తయి సువార్త 8వ అధ్యాయము 20 వచనం. దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం, కీర్తనలు 90 కీర్తన 1, 2 వచనాలు. దేవుని వాక్యం ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనం. భూలోకంలో బతుకున్న సేవకులు, స్త్రీలు, పురుషులు కూడా ఇప్పుడు నేను చెప్పిన రెఫరెన్స్లని కూడా స్పష్టంగా మీరు విని, స్పష్టంగా చదివి, ధ్యానించి భూలోకంలో మనుషులందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్న మాట, స్థలం ఇయ్యండి, యేసు ప్రభు దేవునికి స్థలం ఇయ్యండి. దేవుని బిడ్డలారా, సత్రముల స్థలము లేనందున పశువుల తొట్టులో యేసు ప్రభు పరుండబెట్టబడ్డాడు. మనుష్య కుమారునికి తల దోసుకోవటానికి స్థలము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. స్థలము లేదు, స్థలము లేదు, స్థలము లేదు. కనుక యోహాను సువార్త, నేనుండే స్థలములో మీరుండేలాగా మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్తా. ఎంత కనికరం గల దేవుడు చూడండి. స్థలము లేకున్నా, స్థలము లేకున్నా ఆయన మనకి స్థలము సిద్ధపరిచి మళ్ళీ వస్తా తీసుకొని వెళ్తా అంటున్నాడు. దేవునికి మహిమ కలిగిన తరతరముల వరకు ప్రభువా నీవే మాకు నివాస స్థలము, నివాస స్థలము. దేవునికి మహిమ కలుగును గాక. నేను నువ్వు వెళ్ళే ప్రతి స్థలం యందు నేను నీకు తోడుగా ఉండి నేను కాపాడుతా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మహోన్నతుడు, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం. ప్రపంచమంతా కూడా, భూలోకమంతా గొడవ గొడవ. ఇప్పుడు ఈరోజు జరుగుతున్న గొడవలు, పంచాయతీలు, కొట్లాటలు ఏవంటే పొలాల గొడవ, స్థలాల గొడవ, పొలాల గొడవ, స్థలాల గొడవ, పొలాల గొడవ, స్థలాల గొడవకి అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ కొట్టుకొని చంపుతున్నారు, జైలు పాలవుతున్నారు, కేసులు పెట్టుకుంటారు, రకరకాలుగా తిప్పలు పడుతున్నారు. కేవలము పొలాల గొడవ, స్థలాల గొడవ. ఈ భూమిని స్థలమంతా కూడా యేసుక్రీస్తు దేవుంది, ఆకాశమంతా యేసుక్రీస్తు దేవుంది. కానీ మనుషులు ఊక కొట్లాడుకొని పీకలాడుకుంటున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ఈ భూలోకంలో నీకు ఎన్ని స్థలాలు ఉన్నా దండగ, ఎన్ని పొలాలు ఉన్నా కూడా దండగే. యేసుక్రీస్తు దేవుడు ఒక మాట ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుడును ఒక పేదలాజరును. ధనవంతుడు ఎక్కడ వెళ్ళాడని? నాశనకరమైన భయంకరమైన స్థలానికి వెళ్ళాడు. భయంకరమైన స్థలం, అగ్నిగుండమైన స్థలానికి వెళ్ళాడు. నరకమైన అగ్నిగుండమైన స్థలము ధనవంతుడు వెళ్ళాడు. ఈ వేదనకరమైన స్థలానికి మా అన్నదమ్ములు రాకున్నట్టు లాజరు పంపేమని యేసు ప్రభుని అడుక్కున్నాడు. ఈ నాశనకరమైన స్థలానికి, భయంకరమైన స్థలానికి, అగ్నిగుండమైన స్థలానికి నా అన్నదమ్ములు భూమి మీద చాలామంది ఉన్నారు, లాజరును పంపి వాళ్ళకి చెప్పటానికి అన్నాడు. భూమి మీద చాలామంది సేవకులు ఉన్నారు. వాళ్ళ మాటలు విని మారు మనసు పొందితే ఈ భయంకరమైన నరకమైన స్థలం తప్పించుకొని నిత్య జీవమైన స్థలం, పరలోక రాజ్యమైన స్థలం, దేవుని రాజ్యమైన స్థలము తరతరాల వరకు, యుగముల వరకు మనిషి నెమ్మదిగా ఉంటాడు. కానీ భూలోకంలో స్థలాలన్నీ కూడా అశాశ్వతమే. ఎన్ని స్థలాలు అశాశ్వతమే, ఎన్ని పొలాలు అశాశ్వతమే, శాశ్వతము కాదు. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఈరోజు బతుకున్న నాతోటి సేవకులు, పాస్టర్లకి నా ఇంత పొలము ఎవ్వరికి లేదు, నా ఇంత స్థలాలు కూడా ఎవ్వరికి లేదు. మా తాతలు తాతలు మస్తు పొలాలు సంపాదించారు. మా తాతలు సంపాదించారు, మా నాయన సంపాదించాడు, మస్తు స్థలాలు సంపాదించాడు, మస్తు పొలాలు సంపాదించినాడు. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఈరోజు బతుకున్న పాస్టర్లకి నాకున్నంత స్థలాలు ఎవరికి లేదు, నాకున్నంత పొలాలు ఎవరికి లేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నేను నమ్ముకున్నాక, మారు మనసు పొందిన తర్వాత స్థలాలుంటే అమ్మి సువార్త ఖర్చు పెట్టా, పొలాలుంటే అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవ కొరకు, సువార్త కొరకు, నశించే ఆత్మల కొరకు ఖర్చు పెట్టేసిన. 12 మంది శిష్యులు అలాగనే చేశారు. వాళ్ళకున్న స్థలాలల్లో అమ్మేసి సువార్త కొరకు ఖర్చు పెట్టారు. కొత్త నిబంధన సంఘ పరిచర్య కొరకు ఖర్చు పెట్టారు. వాళ్ళకున్న స్థలాలు అమ్మారు, 12 మంది శిష్యులు పొలాలను అమ్మారు. అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ప్రకటించి, ఘనపరిచి హతసాక్షులు అయిపోయారు 12 మంది శిష్యులు. సేమ్ అలాగని నేను అదే వాక్యమును విని నాకున్న స్థలాలు అమ్మేసిన, నాకున్న పొలాలు అమ్మేసి ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి సేవ కొరకు ఖర్చు పెట్టి ఇప్పుడు ఏమీ స్థలం లేదు, ఏమీ పొలం లేదు. ఎందుకంటే భూమి మీద గజము స్థలము నాకు లేదు. దేవునికి మహిమ కలుగును గాక. నాకు ఇప్పుడు ఏదైనా స్థలం ఉందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థన స్థలం.
ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన స్థలం మాత్రమే నాకు నా కుటుంబానికి ఉంది. పొలాలు లేవు, స్థలాలు లేవు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి స్థలం ఇవ్వండి. హృదయములో స్థలం ఏంటి మనుషులారా? హృదయములో స్థలం ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తుని ప్రార్థించడానికి స్థలాలు, ప్లాట్లు ఇవ్వండి, పొలాలు ఇవ్వండి. భూలోకంలో బతుకున్న క్రైస్తవులందరూ కూడా, భూలోకంలో బతుకున్న క్రైస్తవులందరూ పొలాలని కబ్జా చేస్తున్నారు, తప్పు. స్థలాలని కబ్జా చేస్తున్నారు, తప్పు. పొలాలు కబ్జా చేసిన పాపమే, స్థలాలు కబ్జా చేసిన పాపము తప్పు. అది దేవుని దృష్టికి నేరము. కనుక భూమి మీద మనుషులందరూ మారి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి న్యాయంగా బతకండి, నీతిగా బతకండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి. నీకు స్థలం ఉంటే ఇచ్చేసేయండి, పొలం ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు సేవకు ఇచ్చేసేయండి. స్థలమున్న పొలమును ఇయ్యండి, పరలోకమైన స్థలము నీకు దొరుకుతుంది. ఈ లోకంలో నువ్వు యేసు ప్రభు సేవకి స్థలం ఇస్తే, ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తుకి మందిరానికి పొలం ఇస్తే, పరలోకములో నిత్య రాజ్యములో, దేవుని రాజ్యములో శాశ్వతమైన స్థలం, స్థిరమైన స్థలం, పరలోక రాజ్యములో, నిత్య రాజ్యములో, దేవుని రాజ్యములో నీ కుటుంబానికి స్థలం ఉంటుంది, నా కుటుంబానికి స్థలం ఉంటుంది. ఇక్కడ ఎవరైనా సరే హృదయములో యేసు ప్రభుకి స్థలం ఇవ్వకుంటే, భూమి మీద ఎవరికైనా యేసు ప్రభుకి స్థలం ఇవ్వకుంటే, భూమి మీద యేసు ప్రభు మందిరానికి పొలం ఇవ్వకుంటే నీకు పరలోకంలో స్థలము దొరకదు, పొలాలు దొరకదు. ఎవరు చూసినా, సేవకుడు చూసినా, సంఘ పెద్ద చూసినా, క్రైస్తవుడు చూసినా, స్త్రీలు చూసినా ప్లాట్లు కొనాలి, ప్లాట్లు కొనాలి, ప్లాట్లు, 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 ప్లాట్ల బిజినెస్ భయంకరంగా జరుగుతుందండి ప్రపంచమంతా. ప్లాట్లు కొనాలి, ప్లాట్లు కొనాలి. తానుకో ప్లాటు, తన పెళ్ళానికో ప్లాటు, తన కొడుకో ప్లాటు, తన బిడ్డకో ప్లాటు, అల్లునికో ప్లాటు, కదా మనమనికో ప్లాటు, మనమరాలకో ప్లాటు. ప్లాట్లు స్థలాలు కొని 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 పెడుతున్నారండి, కొనేస్తున్నారు, కంచె పెడుతున్నారు, రాళ్ళు బాదుతున్నారు. కానీ అనేకమైన గొడవలు జరుగుతున్నాయి. కోర్టు కేసులు చూడండి, పోలీస్ స్టేషన్ కేసులు మొత్తం పొలాల గొడవనే, స్థలాల గొడవ ప్రపంచమంతా నడుస్తుంది. ఈడ ప్లాట్లు సరిపోక చంద్రమండలంలో స్థలాలు కొంటున్నారండి, చంద్రమండలంలో ప్లాట్లు కొంటున్నారు. మనుషులు ఎవరు? తెలివిలేని మనుషులు. ఎవరు? బుద్ధి జ్ఞానం లేని మనుషులు చంద్రమండలంలో ప్లాట్లు కొంటున్నారు, స్థలాలు కొంటున్నారు. చాలా సృష్టికర్తన దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు 2024 సంవత్సరాల కిందట తన సాధారణ మానవ శరీరం దాల్చుకొని ఒక చిన్న శిశువుగా యేసు ప్రభు జన్మిస్తే, సత్రముల స్థలము లేనందున యేసుక్రీస్తు దేవుని పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూమి ఆయనది, ఆకాశం ఆయనది. యేసుక్రీస్తు దేవుడు ఆకాశం ఆయన సింహాసనము, భూమి యేసు ప్రభు పాదపీఠం. దేవునికి మహిమ కలుగును గాక.
ఎంతో గొప్ప దేవుడు చూడండి. ఆయన చూడండి, నీకు నాకు మంచి మంచి స్థలాలు ఇచ్చాడు, మంచి మంచి పొలాలు ఇచ్చాడు. కానీ నువ్వు ప్రభుని యేసుక్రీస్తుని కృతజ్ఞత అర్పణలు అర్పించి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన స్థలంలో ప్రార్థన చేస్తున్నావు. యా ప్రార్థన స్థలములు చూసినా, యా చర్చిలో చూసినా గొడవలు, సంఘ పెద్దల గొడవలు, సంఘస్థుల గొడవలు, సంఘ పెద్దల గొడవలు, సంఘస్థుల గొడవలు. ఏడా? యేసుక్రీస్తు దేవుని ప్రార్థన స్థలములో, యేసుక్రీస్తు ప్రార్థన మందిరములో, యేసుక్రీస్తు దేవుని చర్చిలో, యేసుక్రీస్తు దేవుని గుడిలో ఒకటే పంచాయతీలు, ఒకటే గొడవలు, ఒకటే పంచాయతీలు, ఒకటే గొడవలు. ఎందుకు? ప్రార్థన చేసుకున్నామని దేవుడు ఇస్తే, ఆరాధించమని దేవుడిస్తే, స్తుతించమని దేవుడిస్తే, జీవం కలిగిన దేవుని మాటలు వినటానికి చర్చి, దేవుని గుడి, దేవునికి మహిమ కలిగిన గాక. నీ కుటుంబం నా కుటుంబం, నీ బంధువులు నా బంధువులను కూడా ప్రార్థన స్థలానికి తీసుకురండి. ప్రార్థన స్థలములో విడవకుండా మరవకుండా ఉంటేనే పరలోకములో దేవుని రాజ్యములో స్థలము దొరుకుతుంది. దేవుని రాజ్యంలో ప్రార్థన స్థలమును మర్చిపోతే పరలోక రాజ్యము స్థలము నీకు దొరకదు. దేవుని ప్రార్థన మందిరం అనే స్థలం, దేవుని గుడి అనే స్థలముగా నన్ను మర్చిపోతే నీవు నీ కుటుంబం విడిచిపెట్టినా, మర్చిపోయినా, ప్రార్థించేది మరిచినా, ఆరాధించేది మరిచినా, యేసుక్రీస్తు దేవుని బోధ వినేది మరిచినా పరలోక రాజ్యముల స్థలము దొరకదు, నిత్య రాజ్యముల స్థలము దొరకదు, దేవుని రాజ్యముల స్థలము దొరకదు, దొరకదు, దొరకదని దేవుని సేవకునిగా మనం చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయము 24 వచనం. మీకా గ్రంథము చూడండి, 1వ అధ్యాయము 3వ వచనం. దేవుని బిడ్డలారా, లూకా సువార్త చూడండి, 2వ అధ్యాయం 7వ వచనం. మత్తయి సువార్త చూడండి, 8వ అధ్యాయం 20 వచనం. యోహాను సువార్త చూడండి, 14వ అధ్యాయం 3వ వచనం. కీర్తనలు చూడండి, 90 కీర్తన 1వ వచనం 2వ వచనం చూడండి. దేవుని బిడ్డలారా, తరతరముల వరకు నీవే నివాస స్థలము మాకు దేవుడా. తరతరముల వరకు ప్రభువే మనకి నివాస స్థలము, శాశ్వతమైన స్థలం. యుగం వరకు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని దగ్గరనే నిజమైన స్థలము, శాశ్వతమైన స్థలము. దేవునికి మహిమ కలుగును గాక. కనుక పరిశుద్ధ గ్రంథము చూడండి, ఆది కాండం 28వ అధ్యాయం 15 వచనం, నేను నీకు తోడైందును, నీ వెళ్ళే ప్రతి స్థలములో నిన్ను నేను కాపాడుతాను. దేవుడు వాగ్దానం చేసిన దేవునికి మహిమ కలిగిన ప్రార్థన స్థలములో నువ్వు నీ పిల్లలు శాశ్వతంగా మరవకుండగా ఎన్ని రోజులు భూమి మీద బతికితే, ఎన్ని నెలలు బతికితే, ఎన్ని వారాలు బతికితే, ఎన్ని సంవత్సరాలు బతికితే, అన్ని సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన స్థలంలో శాశ్వతంగా సావాసం కలిగి ఉంటే నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా దేవుడు నీకు నీ కుటుంబానికి తోడుగా ఉంటాడు, కాపాడుతాడంట. మంచి కాపరి యేసుక్రీస్తు దేవుడు, గొప్ప కాపరి యేసుక్రీస్తు దేవుడు, ప్రధాన కాపరి యేసుక్రీస్తు దేవుడు. నువ్వు ఏ స్థలానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, పట్టణానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ స్థలానికి నువ్వు వెళ్ళినా సృష్టికర్త దేవుడు, భూమిని ఆకాశము కలిగజేసిన దేవుడు, నీ కుటుంబముతోను నా కుటుంబం, నీతోను నాతోను తోడుగా వస్తాడంట. కాపాడటానికి కంటి పాపవలె కాపాడే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక లూకా సువార్త 2 అధ్యాయం 14 వచనం, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమను, భూమి మీద తనకిష్టులైన మనుషులకు సమాధానం. ఏ సంఘములో సమాధానం లేదు, ఏ చర్చిలో సమాధానం లేదు, ఏ సంఘ సావాసంలో సమాధానం లేదు, ఏ డినామినేషన్లో సావాసంలో సమాధానం లేదు, ఏ పాస్టర్ల ఫెలోషిప్లో సమాధానం లేదు, నెమ్మది లేదు. మొత్తం అసమాధానం, అసమాధానం. ప్రతి కుటుంబములో, ప్రతి పట్టణములో, ప్రతి పార్టీలలో, ప్రతి రాజకీయ పార్టీల్లో, ప్రతి సంస్థలలో, ప్రతి చర్చిలలో, ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి దేశంలో గొడవ. ఇజ్రాయెల్ దేశంలో ఎందుకు యుద్ధాలు అవుతున్నాయండి? ఇజ్రాయెల్ దేశంలో యుద్ధం ఆగటానికి క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారు. ఇజ్రాయెల్ దేశంలో యుద్ధము జరగటానికి, గొడవలు జరగటానికి కారణం స్థలాల గొడవ, పొలాల గొడవనండి. దేవునికి మహిమ కలుగును గాక. చదువుతున్నారా, చూస్తున్నారా, వింటున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ధ్యానించండి. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తైన దేవుని బోధ, భూమిని ఆకాశము కలుగజేసిన క్రీస్తు మాటలు, క్రీస్తు ప్రసంగం. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా, స్త్రీలందరూ, పురుషులందరూ, సేవకులందరూ, సువార్తికులందరూ మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు కనుక నీ స్థలం ఉంటే అమ్మి యేసు ప్రభు సేవకి, నీ పొలం ఉంటే అమ్మి యేసు ప్రభుకి సేవకి. అది నిజమైన సేవ, నిజమైన సేవకుడు, నిజమైన సువార్తికుడు, నిజమైన సంఘ పెద్ద, నిజమైన సంఘస్థుడు. దేవునికి మహిమ కలుగును గాక. స్థలాలను కబ్జా చేసుకోవడం, పొలాలను కబ్జా చేసుకోవడం, స్థలాలను కొనుక్కొని పెట్టుకోవడం, పొలాలను కొనుక్కొని పెట్టుకోవడం అండి. హైదరాబాద్లో స్థలం, అమెరికాలో స్థలం, బొంబాయిలో స్థలం, ఢిల్లీలో స్థలం, బెంగళూరులో స్థలం, రకరకాల స్థలాలు కొని పెట్టుకుంటారు. ఎవరు? క్రైస్తవులు, స్త్రీ పురుషులు అందరూ కూడా మారు మనసు పొంది ప్రభు అయిన యేసు క్రీస్తు దేవునికి స్థలం ఇవ్వండి. స్థలం ఉంటే అమ్మి సువార్త సేవకి ఇవ్వండి. స్థలం ఉంటే అమ్మి నశించే ఆత్మల కొరకు ఇవ్వండి. స్థలం ఉంటే అమ్మి కొత్త నిబంధన సువార్త పరిచర్య కొరకు ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి ఇచ్చి ఘనపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు, ఈ ప్రపంచంలో ఎన్ని స్థలాలున్నా దండగ, ఈ ప్రపంచంలో ఎన్ని పొలాలున్నా దండగ. పొలాలను చూసుకొని మురుస్తున్నారు చాలా మంది, స్థలాలను చూసుకొని మురుస్తున్నారు. స్త్రీలు మురుస్తున్నారు, పురుషులు మురుస్తున్నారు, గర్వపడుతున్నారు. నాకున్నంత పొలము ఎవరికైనా ఉందా అని గర్వపడుతున్నారు. నాకైనా ఉన్నంత ప్లాట్లు ఎవరికైనా ఉన్నవే అని అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు. స్థలం ఇవ్వండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.